Tirupati లోని 18వ డివిజన్లో తెలుగుదేశం బీజేపీ బలపరుస్తున్న జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. Tirupati లోని 18వ డివిజన్లో ఆరణి శ్రీనివాసులు ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. TDP cluster incharge Mabudeva Narayana Reddy ఆధ్వర్యంలో బుధవారం ఇంటింటి ప్రచారం జరిగింది. ఎన్డీఏ కూటమి ప్రచారంకు ఎదురుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రచారంగా వెళ్తుండగా వారికి నమస్కరిస్తూ ఓట్లు వేయాలని ఆరణి శ్రీనివాసులు కోరారు. నాకు రాజ్యసభ ఇస్తామని చెప్పి మాట తప్పి మడమ తిప్పింది జగన్మోహన్ రెడ్డి అని ఆయన్ను విమర్శించారు. అవినీతి మరక అంటని నాయకుడు పవన్ కళ్యాణ్ అని, అటువంటి నాయకుడికి 30 కోట్లు ఇచ్చి సీటు తీసుకోవాల్సిన అవసరం నాకు గాని పవన్ కళ్యాణ్కు గాని లేదని ఆయన స్పష్టం చేశారు. వంటి నిండా విషం నింపుకున్న కరుణాకర్ రెడ్డిని, ఆయన కొడుకును Tirupati ప్రజలు రాజకీయంగా సమాధి చేయడం ఖాయమని ఆరణి శ్రీనివాసులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మాజీ మంత్రి పనబాక లక్ష్మి, మాజీ MLA Sugunamma, P Muralikrishnareddy, Puligoru Murali, Dhananjaya Naidu, Devarajula Naidu, BG Krishna Yadav, Dampuri Rajyalakshmi, Prasad Yadav, Yellam Naidu, Chandrasekhar Naidu, Pattipati Vivek Naidu, Patakam Venkatesh, Chandu Enukonda, Kurupati Suresh Naidu, GV Ratnam, Janasena నాయకులు రాజారెడ్డి, ఉదయ్, లక్ష్మీపతి రాయల్ తదితరులు పాల్గొన్నారు.
18వ డివిజన్లో క్లస్టర్ ఇన్ఛార్జ్ మబ్బు దేవనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా మురళీనాథ్ రెడ్డి గారు, ఆనంద నాయుడు గారు, మన ధనంజయ నాయుడు గారు, అందరూ కూడా దేవరాజు నాయుడు గారు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ గారు, మరి Tirupati నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ సుగుణమ్మ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఇంటింటికి జనసేన అభ్యర్థి గాజు గ్లాసు గుర్తుకు ఓటేయాలనేసి అభ్యర్థించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా Tirupati లో ఉన్న ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. ఈరోజు ఈ అరాచక పాలన, దుర్మార్గపు పాలన అంతమొందించాలని ప్రజలు నిర్ణయాలు తీసుకున్నారు. అందుకే ఈరోజు ప్రజలు తండోపతండాలుగా ప్రచారంలో భాగంగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రచారంలో తండోపతండాలుగా ప్రజలు వచ్చి ఆశీర్వదించి మేము మార్పు తీసుకొస్తాము, పవన్ కళ్యాణ్ గారు కోరుకునేది ఖచ్చితంగా చేస్తాము, మార్పుకు సహకరిస్తున్నాము, పవన్ కళ్యాణ్ గారి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకు గాజు గ్లాసు గుర్తుపై ఓటేసి గెలిపిస్తామనేసి ప్రజలందరూ కూడా, Tirupati ప్రజలందరూ కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇటువంటి సమయంలో ఇక్కడున్న ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి, వాళ్ళ తనయుడు భూమన అభినయ్ రెడ్డి, వాళ్ళు కూడా ఎన్నో ఆరోపణలు ఓర్చుకోలే, ఇవన్నీ చూసి ఓర్చుకోలేక మాపై ఆరోపణలు అది అర్థరహితంగా మాట్లాడుతున్నారు, చిన్న పిల్లవాడుగా మాట్లాడుతున్నారు. 45 సంవత్సరాలకు 5,000 రూపాయల నుంచి 500 కోట్ల టర్నోవర్లో నేను చేస్తున్నా, చేసిన దాంట్లో నీ ఉచితంగా నీళ్లు సప్లై చేస్తా, ప్రతి టెంపుల్కు, ప్రతి మసీదుకు, ప్రతి చర్చికు రోడ్లు వేయించా, డొనేషన్లు ఇచ్చా, చేసా, యూత్లకు అంతా ప్రోత్సహించాను, మహిళలకు అంతా ఉత్సాహపరిచాను. నేను అటువంటి మూర్ఖుడిని, నీ అలాంటి మూర్ఖుడిని కాదు. నువ్వు చెప్పే మాటలు ఎవరు నమ్మే పరిస్థితిలో Tirupati పట్టణంలో లేరు. ఇంకొకటి చెప్పాడు, ఈ మన భూమన కుటుంబానికి వస్తున్న ఆదరణ చూసి నేను మతి ఓరలేక ఆయన పైన విమర్శలు చేస్తున్నా. నీ పైన ఆదరణ కాదు, నీ పైన Tirupati పట్టణ ప్రజలు విషం కక్కుతున్నారు. నీ అరాచకాలని చూసి విషం కక్కుతున్నారు నీ పైన. రాబోయే రోజుల్లో Tirupati ప్రజలు నిన్ను క్షమించరు. నీకు నీ కొడుక్కి నీ పుట్టుగతులు ఉండదు. నీ కొడుకేమో హైదరాబాద్లో కాపురం పెట్టాడు, నువ్వేమో కడప నుంచి ఇక్కడికి వచ్చావు. నువ్వు ఎడుంటావు, నువ్వు ఇంట్లో పరిమితం అవుతావు. నువ్వు చేసిన తప్పులకు నువ్వు జైలుకు వెళ్ళే అవసరం కూడా ఉంది. నీ కొడుకేమో హైదరాబాద్లోకి వెళ్ళిపోతాడు, వీడికి రాడు. ఖచ్చితంగా Tirupati ప్రజలు ఇవన్నీ తెలుసు. ఖచ్చితంగా కూడా రాబోయే రోజుల్లో Tirupati పట్టణ ప్రజలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి నాయకత్వాన్ని, జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసుల్ని గాజు గ్లాసు గుర్తు వేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తారు.